బాగు చేయును. అంటే వ్యాధులు, రోగాలు, వేదనలు, దయ్యపు శక్తుల చేత పీడించబడుతున్న వారికి విడుదల ఇవ్వడం, చాంద్ర రోగులను స్వస్థపరచడం, నడుము వంగిపోయేటట్లుగా బలహీనపరచు దయ్యాలను వెళ్ళగొట్టడం, చనిపోయిన వారిని బ్రతికించడం, దేవుని రాజ్యమును గురించి బోధించడం, పాతాళంలో ఉన్నటువంటి ఆ అగ్నిగుండంలో ఉన్నటువంటి మర్మములను గురించి తెలియజేయడం, దేవుని రాకడను గూర్చిన సువార్తను ప్రకటించడం, ప్రజలందరూ మారు మనసు పొంది దేవుని వైపు తిరగాలని, దేవుని మార్గంలో నడవాలని హెచ్చరించడం, ఇవన్నీ కూడా చేశాడండి. ఆయన సమస్తము బాగు చేయడానికే పరలోకాన్ని విడిచి ఈ భూమి మీదకు దిగి వచ్చాడు. ఇక్కడ మళ్ళా చదువుతున్నాను, బాగా వినండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం నుంచి ఇరవై ఐదో వచనం వరకు చదువుదాం. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చి దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని, అమ్మా వినండి, ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటను వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడించబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యములు పట్టిన వారిని, చాందర రోగులను, పక్షవాయు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. గలిలయ, దెకపోలి, యెరూషలేము, యూదయాను ప్రదేశముల నుండి, యొర్దాను అవతల నుండి బహుజన సమూహములు ఆయనను వెంబడించెను. ప్రభువుకు అసాధ్యమైనది ఏది లేదండి. ఆయన సమస్తము సాధ్యమే ఆయనకు. యేసు ప్రభువారు చేసినటువంటి అద్భుతములు రాయుటకు ఈ ప్రపంచాన్ని పుస్తకంగా చేసినా కూడా ఆ పుస్తకం సరిపోదు.
అటువంటి అద్భుతములు ఆయన చేశాడండి. గుడ్డివారి కన్నులు తెరిచాడు, చెవిటివారు వినగలుగునట్లుగా చేశాడు, చెవిటి మూగ దయ్యాలను వెళ్ళగొట్టాడు, చాంద్ర రోగము కలగజేసే దురాత్మలను కూడా వెళ్ళగొట్టాడు, చెవిటి మూగతనం కలగజేసే దురాత్మలను కూడా వెళ్ళగొట్టాడు, మూర్ఛిల్ల చేసి నురుగు కార్చుకునేలాగు చేసేటువంటి దురాత్మలను కూడా ఆయన వెళ్ళగొట్టాడు. రోగముల చేత వేదనల చేత పీడించబడుతున్నటువంటి వారికి ఆయన విడుదల ఇచ్చాడండి. విడుదల, పీడించబడుతున్న వారికి ఆయన విడుదల ఇచ్చాడు, విడుదల. ప్రభునందు ప్రియులారా, ఒక మాటలో చెప్పాలంటే మత్తయి సువార్త పంతొమ్మిది పదిలో, లూకా సువార్త పంతొమ్మిది పదిలో రాయబడినట్టుగా నశించిన మానవ జాతిని వెదకి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మానవులందరూ కూడా పాపము చేసి దేవుని మహిమను కోల్పోయి మరణానికి పాత్రులయ్యారు, శాపగ్రస్తులయ్యారు, రోగులయ్యారు, వ్యాధిగ్రస్తులయ్యారు, దయ్యములు పట్టిన వారిగా ఉన్నారు, పీడించబడుతున్నటువంటి వారిగా ఉన్నారు, వేదన పడుతున్నటువంటి వారిగా ఉన్నారు, కొంచెమైనను స్వస్థత లేని వారిగా ఉన్నారు. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు స్వస్థత కొంచెము కూడా లేనటువంటి విధంగా మానవులు జీవిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఆ పరలోకాన్ని విడిచి భూమి మీదకి మానవులను వెతుకుతూ వచ్చాడు. మానవుల మధ్యన సంచరించాడు. నేటికి ఆయన ఆత్మ మన మధ్యనే ఉన్నది. అప్పుడు సశరీరునిగా తన కార్యాలు జరిగించాడు. ఇప్పుడు తన ఆత్మ ద్వారా తన కార్యాలు జరిగించడానికి మన మధ్యనే ఉన్నాడండి. కాబట్టి యేసు ప్రభుకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన సేనా దయ్యాలను వెళ్ళగొట్టాడు, చెవిటి మూగ దయ్యాలను వెళ్ళగొట్టాడు, చాంద్ర రోగము కలగజేసే దయ్యాలను వెళ్ళగొట్టాడు, నడుము వంగిపోయేటట్లు చేసే బలహీనపరచు దయ్యాలను కూడా ఆయన వెళ్ళగొట్టాడు, పూతోను దయ్యమును కూడా ఆయన వెళ్ళగొట్టాడు. దయ్యములను వెళ్ళగొట్టే అధికారం ఆయనకుంది. ఒక మాట రాయబడిందండి, అపవాది క్రియలను లయపరచుటకే ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు. అంధకార సంబంధమైన అధికారము నుండి మనల్ని విడుదల చేసి, అంధకార సంబంధమైన అధికారం నుండి మనల్ని విడుదల చేసి, అంటే ఈ లోకంలో ఉన్న దుష్ట శక్తుల నుండి మనల్ని విడిపించి తన రాజ్య వారసులుగా చేయడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడండి.
నిజంగా మా కుటుంబాల్లో కూడా మా పిన్నికి ఏడు దయ్యాలు ఉండేటివి, మా వదినకి ఏడు దయ్యాలు ఉండేటివి. ఒకసారి అనుకోని రీతిగా దైవ సేవకుని దగ్గరికి తీసుకుని వెళ్ళాం. అప్పుడు నేను విశ్వాసిని. దైవ సేవకుడు ప్రార్థన చేసినప్పుడు ఆ దయ్యాల నుంచి వాళ్ళు విడుదల పొంది సంపూర్ణ స్వస్థచితులై మనశ్శాంతి గలవారై నెమ్మది గలవారై, అబ్బా ఇప్పుడు మేము ప్రశాంతంగా ఉన్నాం, మా జీవితం ఆనందంగా ఉంది అని చెప్పేంత సంతోషంగా వాళ్ళ జీవితాలు మారేయండి.
హల్లెలూయా.
దేవుడు ప్రతి కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు, ప్రతి మనిషిని ప్రేమిస్తున్నాడు. ఏ ఒక్కరూ నశించుట ఆయనకి ఇష్టం లేదు. అందరూ ఈ దురాత్మల నుండి విడుదల పొందాలని, అందరూ ఈ వ్యాధుల నుండి రోగాల నుండి విడుదల పొందాలని, అన్నిటికంటే ముఖ్యమైన పాప రోగముతో ఉన్న మానవునికి పాపము నుండి విడుదల, పాపము నుండి విమోచన, పాపము నుండి క్షమాపణ కలగాలని, వాళ్ళను పరిశుద్ధులుగా నీతిమంతులుగా చేయాలని, పాపులను రక్షించుటకు ఆయన క్రీస్తు యేసుగా ఈ లోకానికి వచ్చాడు. పాపులను రక్షించుటకు ఆయన క్రీస్తు యేసుగా ఈ లోకానికి వచ్చాడని, పాపులను రక్షించడానికి, రోగులను స్వస్థపరచడానికి, వ్యాధిగ్రస్తులను స్వస్థపరచడానికి, దయ్యముల నుండి మనల్ని విడిపించడానికి, పాపములోనే ఉండి పాపములో చనిపోతే పాతాళానికి దిగిపోతారని మన పాపాలను క్షమించుట కొరకు సిలువలో ఆయన కార్చిన రక్తముతో మనల్ని కడిగి పవిత్రపరిచి పరిశుద్ధులుగా చేసి మనల్ని పరలోక రాజ్య వారసులుగా చేసుకుంటూ ఉన్నాడు. ఇది ప్రభు యొక్క గొప్పతనమండి. మన పాప శిక్షను తానే సిలువలో భరించి నలగొట్టబడి రక్తమును కార్చి ఆత్మార్పణ చేసుకుని మరణమొంది ఇప్పుడు శిక్ష అంతా కూడా ఆయన భరించి మనకి ఇప్పుడు ఏ శిక్షా విధి లేకుండా చేస్తూ ఉన్నాడు. ఒకప్పుడు మేము కూడా వేదనలతో, యాతనలతో, బాధలతో, శ్రమలతో, దురాత్మ శక్తులతో పీడించబడినటువంటి వారమే, వ్యాధులతో, రోగాలతో పీడించబడినటువంటి వారమే. అయితే ఆ ప్రభు దయ వలన దైవ సేవకుల ద్వారా గొప్ప విడుదల, గొప్ప సమాధానం పొందుకొని ఈరోజు గొప్ప సేవకునిగా చేయడానికి కూడా దేవుడే నాకు ఆయనే తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నాడు. గొప్ప సేవకునిగా కూడా నన్ను చేశాడండి ఆయన.
సేవా పరిచర్యలో వాడుకుంటూ ఉన్నాడు. అంటే ఒకప్పుడు దయ్యాలతో పీడించబడుతున్న నేను దైవ సేవకుల ద్వారా, ప్రార్థన ద్వారా, ప్రభు ఆత్మ ద్వారా విడుదల పొంది ఇప్పుడు అనేకులకు విడుదల, స్వస్థత, సమాధానం కలగజేసేవానిగా ప్రభు నన్ను వాడుకుంటూ ఉన్నాడు.
హల్లెలూయా.
కాబట్టి ప్రభునందు ప్రియులారా, ప్రభునందు విశ్వాసం ఉంచండి. ఆయన మీకోసమే ఈ లోకంలో పుట్టాడు, మీకోసమే సిలువలో మరణించాడు, మీకోసమే సమాధిలో పెట్టబడి మూడవ దినం తిరిగి లేచి, ఇదిగో నేను మిమ్మల్ని అనాథలుగా విడువను, నేను మీకు తోడైంటానని చెప్పి తిరిగి లేచాడు. తన ఆత్మను మనకు సంచకరువుగా అనుగ్రహించాడు. ఎక్కడ నా నామమున ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థిస్తారో అక్కడ నేనుంటానన్నాడు. ఎవరి హృదయంలో అయితే నాకు చోటిస్తారో నేను వాళ్ళ హృదయంలోకి వచ్చి నివసిస్తానన్నాడు. యేసు ప్రభును నమ్మితే ప్రభువే మన హృదయంలోకి వచ్చి మనలో నివసించి మనకు శాంతి, సమాధానం, సంతోషం, నెమ్మదిని కలుగజేస్తాడు. ప్రభునందు విశ్వాసం ఉంచండి, ప్రభువును ప్రార్థించండి. ప్రభువా, నేను పాపిని, నా పాపములను క్షమించు అని మీరు అడిగితే ఆయన మీ పాపాలను క్షమిస్తాడు. మిమ్మల్ని దురాత్మల నుండి, రోగముల నుండి, వ్యాధుల నుండి, ఆ పీడించబడుతున్న విధానము నుండి విడిపించి మీకు సంపూర్ణ స్వస్థత, సమాధానము, నెమ్మది ప్రభు కలగజేస్తాడు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.
అమ్మా, యేసు ప్రభు మన పాపములు క్షమించే దేవుడు. మరి ఆయనను నువ్వు అడిగితే తప్పకుండా నీ పాపాలు క్షమిస్తాడు. ప్రభువా, నేను పాపిని, నా పాపములను క్షమించు. సిలువలో నా కోసం నువ్వు రక్తమును కార్చావు, గాయములు పొందావు, ఆత్మార్పణ చేసుకున్నావు, మరణమొందావు. అయ్యా, సిలువలో మీరు కార్చిన రక్తముతో నన్ను కడుగు, నన్ను పవిత్రాలుగా, నన్ను పరిశుద్ధునిగా చేయి ప్రభా అని అడిగితే ఆయన తప్పకుండా మీ పాపములను క్షమిస్తాడండి. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు గనక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని విడిపించి ఆయన మనల్ని పవిత్రులుగా చేస్తాడు. మరి మీ పాపాలను ఒప్పుకోవలసిందిగా నేను కోరుచున్నాను. ప్రభు దగ్గర హృదయపూర్వకంగా, ప్రభువా, నేను పాపిని, నా పాపములను క్షమించు అని ఒప్పుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చేస్తావమ్మా? ప్రార్థన చేస్తావా? నేను చెప్పినట్టు పలుకు. ప్రభువా, నేను పాపిని, నా పాపములను క్షమించు.
ప్రభువా, నేను పాపిని, నా పాపములను క్షమించు.
సిలువలో నా పాపముల కొరకు నువ్వు కార్చిన రక్తముతో నన్ను పరిశుద్ధపరచు.
సిలువలో నా పాపముల కొరకు నువ్వు కార్చిన రక్తంతో నన్ను పరిశుద్ధపరచు.
ప్రభువా, నన్ను స్వస్థపరచు.
ప్రభువా, నన్ను స్వస్థపరచు.
ప్రభువా, నాకు సంపూర్ణమైన ఆరోగ్యము దయచే,
ప్రభువా, నాకు సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయి.
సంపూర్ణమైన ఆరోగ్యము దయచే.
సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయి.
నాలో ఉన్న దురాత్మను తీసివే, నాలో ఉన్న దురాత్మను
నాలో ఉన్న దురాత్మను తీసివేయి. నాలో ఉన్న దురాత్మను తీసివేయి.
తీసివే. నన్ను బాగు చేయనైనా.
నన్ను బాగు చేయనైనా.
అనేక మందిని బాగు చేసావు,
అనేక మందిని బాగు చేసావు, నన్ను కూడా బాగు చేయి ప్రభువా.
నన్ను కూడా బాగు చేయి ప్రభా, నన్ను కూడా బాగు చేయి ప్రభా, నన్ను కూడా స్వస్థపరచు ప్రభా, నన్ను స్వస్థపరచు ప్రభా, నన్ను బాగు చేయనైనా, నన్ను బాగు చేయనైనా, నన్ను స్వస్థపరచునైనా, నన్ను సంపూర్ణ ఆరోగ్యవంతునిగా చేయనైనా,
నన్ను కూడా బాగు చేయి ప్రభువా. నన్ను కూడా స్వస్థపరచు ప్రభువా. నన్ను స్వస్థపరచు ప్రభువా. నన్ను బాగు చేయనైనా. నన్ను బాగు చేయనైనా. నన్ను స్వస్థపరచునైనా. నన్ను సంపూర్ణ ఆరోగ్యవంతులు చేయనైనా.
నన్ను సంపూర్ణ ఆరోగ్యవంతురాలుగా చేయనైనా,
నన్ను సంపూర్ణ ఆరోగ్యవంతురాలుగా చేయనైనా.
నన్ను సంపూర్ణమైన ఆరోగ్యవంతురాలుగా చేయనైనా.
నన్ను సంపూర్ణ ఆరోగ్యవంతురాలుగా చేయనైనా.
నాలో ఉన్న దురాత్మను
నాలో ఉన్న దురాత్మను తీసివేయి ప్రభువా, తీసివేయి ప్రభువా.
తీసివేయి ప్రభువా, తీసివేయి ప్రభువా. యేసు ప్రభువా, నన్ను స్వస్థపరచునైనా.
యేసు ప్రభువా, నన్ను స్వస్థపరచునైనా.
యేసు ప్రభువా, నన్ను బాగు చేయి ప్రభువా.
యేసు ప్రభువా, నన్ను బాగు చేయి ప్రభువా.
యేసు ప్రభువా, నన్ను స్వస్థపరచునైనా.
యేసు ప్రభువా, నన్ను స్వస్థపరచునైనా.
యేసు ప్రభువా, నా పాపములన్నిటినీ క్షమించునైనా.
యేసు ప్రభువా, నా పాపములన్నిటినీ క్షమించునైనా.
నీ రక్తముతో నన్ను కడుగునైనా, నీ రక్తముతో నన్ను కడుగునైనా, నీ రక్తముతో నన్ను కడుగునైనా.
నీ రక్తంతో నన్ను కడుగునైనా. నీ రక్తంతో కడుగునైనా. నీ రక్తంతో నన్ను కడుగునైనా.
నా జన్మ పాపము, కర్మ పాపము సమస్తము నీ రక్తములో కడిగివేయనైనా.
నా జన్మ పాపము, కర్మ పాపము సమస్తము నీ రక్తంలో కడిగివేయనైనా.
నన్ను పవిత్రురాలిగా చేయనైనా, నన్ను ఆదరించునైనా, నన్ను ధైర్యపరచునైనా, నాకు సమాధానమేనైనా, నాకు నెమ్మదినేనైనా, నాకు ఆరోగ్యమేనైనా, నాకు స్వస్థతనేనైనా, నాకు ప్రభువా స్వస్థతనేనైనా, స్వస్థతనేనైనా.
నన్ను పవిత్రాలుగా చేయనైనా. నన్ను ఆదరించునైనా. నన్ను ధైర్యపరచునైనా. నాకు సమాధానమేనైనా. నాకు నెమ్మదినేనైనా. నాకు ఆరోగ్యమేనైనా. నాకు స్వస్థత నేనైనా. నాకు ప్రభువా స్వస్థత నేనైనా. స్వస్థత నేనైనా.
స్తోత్రం తండ్రి, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా.
స్తోత్రం తండ్రి, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా.
యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం.
యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం.
యేసు ప్రభు నా పాపముల కొరకు
యేసు ప్రభు నా పాపముల కొరకు సిలువలో కార్చిన రక్తమే జయం.
సిలువలో కార్చిన రక్తమే జయం. యేసు ప్రభు నా పాపముల కొరకు సిలువలో కార్చిన రక్తమే జయం.
యేసు ప్రభు నా పాపముల కొరకు సిలువలో కార్చిన రక్తమే జయం.
యేసు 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 నామములో నాలో ఉన్న దురాత్మ వెళ్ళిపోవునుగాక.
యేసు నామంలో నాలో ఉన్న దురాత్మ వెళ్ళిపోనుగాక.
యేసు నామములో నాలో ఉన్న దురాత్మ వెళ్ళిపోవునుగాక, వెళ్ళిపోవునుగాక, వెళ్ళిపోవునుగాక.
యేసు నామంలో నాలో ఉన్న దురాత్మ వెళ్ళిపోనుగాక. వెళ్ళిపోనుగాక. వెళ్ళిపోనుగాక.
నాలో ఉన్న దురాత్మ యేసు నామములో వెళ్ళిపోవునుగాక, వెళ్ళిపోవునుగాక.
నాలో ఉన్న దురాత్మ యేసు నామంలో వెళ్ళిపోనుగాక. వెళ్ళిపోనుగాక.
యేసు నామములో నాలో ఉన్న దురాత్మ వెళ్ళిపోవునుగాక.
యేసు నామంలో నాలో ఉన్న దురాత్మ వెళ్ళిపోనుగాక.
ప్రభువా, నా పాపములను క్షమించు, నాకు విడుదల స్వస్థత అనుగ్రహించు.
ప్రభువా, నా పాపములను క్షమించు, నాకు విడుదల స్వస్థత అనుగ్రహించు.
ఈ దురాత్మ నుండి నన్ను విడిపించు నాయన, నన్ను విడిపించు ప్రభువా, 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 నన్ను విడిపించు ప్రభువా.
ఈ దురాత్మ నుండి నన్ను విడిపించు రాయా, నన్ను విడిపించు ప్రభువా, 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 నన్ను విడిపించు ప్రభువా.
యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్.
యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాను తండ్రి. ఆమేన్.
సైతాన విడిచెళ్ళిపోవాలా. గ్లాస్తో నీళ్ళు తాగు. యేసు ప్రభు నీకు స్తోత్రం నాయన, యేసు ప్రభు నీకు స్తోత్రం నాయన. ప్రభా, ఈ నీటిని మీ రక్తముగా మార్చండి, అభిషేకించండి. ప్రభా, ఈ నీటిని మీ రక్తముగా మార్చండి, అభిషేకించండి. ప్రభా, ఈ నీటిని మీ రక్తముగా మార్చండి, అభిషేకించండి. ఆ బిడ్డలో ఉన్న పాపమునంతా కూడా తీసివేసి పవిత్రపరిచి దురాత్మను పారదోలమని యేసునామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. యేసు రక్తమే జయమని తాగమ్మా.
యేసు రక్తము జయం, యేసు రక్తము జయం, యేసు రక్తము జయం.
లేచి నిలబడమా. ఇట్రా, కళ్ళు మూసుకో, అవి తీనైనా. Jesus touch Lord, touch Lord, Jesus touch Lord. ప్రభా మీరు ముట్టండి, టచ్ లార్డ్. ప్రభా మీరు ముట్టండి, ప్రభా మీరు ముట్టండి నాయన. Jesus, Jesus touch Lord, Jesus touch Lord, Jesus touch Lord. విడిచి వెళ్ళిపోవాలి, నీకు అధికారం లేదు. విడిచి వెళ్ళిపో, విడిచి వెళ్ళిపోవాలి నువ్వు, నీకు అధికారం లేదు. వదిలిపెట్టాం. స్తోత్రం చెప్దాం అందరం,
స్తోత్రం ప్రభువా, స్తోత్రం యేసయ్య, స్తోత్రం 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 ప్రభువా, స్తోత్రం అవును తండ్రి, అవును యేసయ్య, స్తోత్రం నైనా, స్తోత్రం తండ్రి, స్తోత్రం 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 ప్రభు.
స్తోత్రం గట్టిగా అందరూ చెప్దాం, స్తోత్రం. యేసయ్య గొప్ప కార్యం చేశాడు, స్తోత్రం చెప్దాం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆయన అంధకార శక్తుల అధికారం నుండి విడిపించే దేవుడు,
అన్ని అవును తండ్రి, అవును యేసయ్య, అవును తండ్రి, అవును ప్రభువా యేసయ్య, అవును తండ్రి, లయపరిచే దేవుడు, అవును తండ్రి, స్తోత్రం స్తోత్రం, అవును తండ్రి, అవును తండ్రి, అవును తండ్రి, అవును ప్రభు, అవును ప్రభు, అవును యేసయ్య, అవును తండ్రి, అవును ప్రభు తండ్రి, తండ్రి,
దురాత్మ క్రియలు లయపరిచే దేవుడు, అంధకార శక్తుల అధికారం నుండి విడిపించే దేవుడు, దురాత్మ క్రియలను లయపరిచే దేవుడు. ఆయన సేనా దయ్యములను వెళ్ళగొట్టాడు,
అవును ప్రభు యేసయ్య, స్తోత్రం స్తోత్రం నైనా, స్తోత్రం, అవును ప్రభు, అవును యేసయ్య, స్తోత్రం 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 నైనా, స్తోత్రం ప్రభు, స్తోత్రం
చెవిటి మూగ దయ్యములను వెళ్ళగొట్టాడు, బలహీనపరచు దయ్యాలను వెళ్ళగొట్టాడు, చాంద్రరోగం కలగజేసే దురాత్మలను వెళ్ళగొట్టాడు, మూర్ఛిల్ల చేసే దురాత్మలను కూడా ఆయన వెళ్ళగొట్టాడు.
అవును తండ్రి, అవును యేసయ్య, అవును ప్రభా, అవును యేసయ్య, స్తోత్రం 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 ప్రభు.
స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభువుకు అసాధ్యమైనది ఏదీ లేదు.
అవును, ఏది లేదు, లేదు తండ్రి, లేదు యేసయ్య, నీకు అసాధ్యం ఏది లేదు ప్రభువా. స్తోత్రం నైనా, స్తోత్రం తండ్రి, స్తోత్రం నైనా, ఎరగలేదు.
యేసయ్యా స్తోత్రం.
స్తోత్రం ప్రభా, స్తోత్రం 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 తండ్రి, స్తోత్రం నైనా, స్తోత్రం పరిశుద్ధ స్తోత్రం.